నమస్తే అందరికీ, welcome back to my channel Chitti Kaburlu. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను, మీరు అందరు బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు స్పెషల్ ఏంటంటే navarathri జరుగుతున్నాయి కదండి. సో navarathriలో ప్రతి ఎవ్రీ ఇయర్ మా డాడీ వాళ్ళు పూజ పెట్టిస్తారనమాట. సో ఆ రోజైతే వచ్చేసింది. navarathriలో భాగంగా ఈ రోజైతే మా డాడీ వాళ్ళు పూజ పెట్టిస్తున్నారనమాట దుర్గమాత దగ్గర. మీకు ముందే తెలుసు కదా, మా మా ఊర్లో ఇక్కడ navarathriలో అమ్మవారిని నిలబెడతారనమాట. సో అక్కడ ఎవ్రీ డే navarathriలో పూజ జరుగుతూనే ఉంటుంది. సో ఎవ్రీ డే ఎవరో ఒకరు పూజ చేస్తూనే ఉంటారనమాట. సో ఈ రోజు అయితే మేము పూజ పెట్టిస్తున్నాము. పూజకైతే అన్నీ రెడీ చేస్తున్నాం అనమాట. మార్నింగ్ నుంచి ఒకటే పని ఉంది, ఎందుకంటే ప్రసాదాలు ఇంకా పూజకు కావాల్సిన సామాన్లు ఇవన్నీ ఉంటాయి కదా. సో అవన్నీ ప్రిపరేషన్లో ఉన్నామన్నమాట. ఇప్పుడైతే ఇక్కడ మేము గాజుల మాల చేస్తున్నాము. ఫస్ట్ టైం మేము గాజుల మాల చేస్తున్నాం అనమాట. ఎలా వస్తుందో ఏందో అనుకున్నాము. ఫస్ట్ ఫస్ట్ కొంచెం యూట్యూబ్లో సెర్చ్ చేసి అవన్నీ చూసి గాజుల మాల అయితే చేసాము. చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ ప్రసాదాలు చేస్తున్నాము. సో ప్రసాదాలు కూడా మేము కొంచెం చాలా ఎక్కువనే చేస్తామన్నమాట. ఎందుకంటే ఊరు కదా, ఊర్లో చాలా మంది వస్తారనమాట. ఇంకా మా అమ్మవారి దగ్గర భక్తులు చాలా మంది ఉంటారనమాట. అందులో భాగంగా అమ్మవారి కోసం కంకణం కట్టుకున్న భక్తులు ఇంకా చాలా మంది ఉంటారనమాట. సో అది దృష్టిలో పెట్టుకొని మేము ప్రసాదాలు చాలా ఎక్కువనే చేస్తామన్నమాట. పులిహోర అయినా శనగలైనా సో ఇవన్నీ కొంచెం ఎక్కువ అమౌంట్లోనే చేస్తామన్నమాట. అందుకే టైం ఎక్కువ పడుతుంది. సో ప్రసాదాలు ఇక్కడ రెడీ అవుతున్నాయి. సో ఇంకా కావాల్సిన ఫ్రూట్స్, దండలు, నిమ్మకాయలు ఇవన్నీ కూడా తేవడానికి మా తమ్ముడు ఇంకా మా వారు, మా మరిది అందరు వెళ్ళారనమాట షాపింగ్కి. సో వాళ్ళు కూడా వచ్చే టైం అయిపోయింది. వాళ్ళు రాగానే మళ్ళీ అవి కూడా ప్రిపేర్ చేయాలి, అవన్నీ ఒక దగ్గర పెట్టాలన్నమాట. సో చాలా పనులు జరుగుతున్నాయి. సో ఈ వీడియో అయితే మీకు చాలా బాగా నచ్చుతుంది. ఎక్కడ మిస్ కాకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చేయండి, చూడండి, స్కిప్ చేయకండి. సో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని chittikaburlu. ఈ వీడియో నచ్చితే మీకు ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start the video.
మా ఇంట్లో నేను పేరుకు మాత్రమే పెద్ద కూతురు అనమాట. పనులన్నీ మా చెల్లి వాళ్ళే చేస్తారు, ఒక్క పని కూడా నాకు చెప్పరు. అక్క నువ్వు నీ పిల్లల్ని చూసుకోక అదే చాలు అంటారనమాట. సో నేనైతే మా పిల్లల్ని చూసుకుంటూ ఇక్కడ వీడియో అయితే తీస్తున్నాను అనమాట. మొత్తం మా చెల్లి వాళ్ళే చేశారు మ్యాక్సిమము. సో మా అమ్మ కూడా చేసింది. ఇంకా నేను డైరెక్ట్ వీడియోలోనే వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకున్నాను, అస్సలు కుదరలేదు.
ఈరోజు దుర్గమాత దగ్గర మా డాడీ పూజ పెట్టిస్తున్నా అనమాట.
మా పిల్లల అల్లరితోనైతే నిండిపోయింది.
మా పిల్లలు అల్లరి చేస్తున్నారు.
navarathri స్టార్ట్ అయ్యి ఇన్ని రోజులు అవుతుంది కానీ ఇంకా వర్షాలు మాత్రం తగ్గలేదు. అసలు యాక్చువల్గా అయితే చలికాలం స్టార్ట్ అవ్వాలి, కానీ ఇంకా మనం వర్షాకాలం అవ్వట్లేదు. అసలు అల్పపీడనం వల్ల రోజు వర్షమే, రోజు batukamma ఆడదామన్నా. ఇంకా చూస్తున్నారు కదా, ఈ వర్షంలోనే మా తమ్ముడు, మా ఆయన, మా మరిది అందరూ వెళ్ళి షాపింగ్ అయితే చేశారనమాట. సో పువ్వులు, పూజకు కావాల్సిన సామాన్లన్నీ తీసుకొచ్చారు. సో మా తమ్ముడు దీక్షలో ఉన్నాడు. సో పొద్దు నుంచి ఏమీ తినలేదు, ఇప్పుడే దీక్ష వదుల వదులుతాడు అనమాట. సో అసలు నిజంగా వర్షం వల్ల కొంచెం అయితే కష్టమే ఉంది. navarathri పూజ చేసుకునే వాళ్ళకి, batukamma ఆడే వాళ్ళకైతే చాలా కష్టంగానే ఉంది. మాకైతే మేము రోజు batukamma ఆడదాం ఆడదాం అనుకుంటున్నాము, అసలు ఈ వర్షం వల్ల అస్సలు కుదరట్లేదు అనమాట. చూడాలి ఇంకా నెక్స్ట్ అన్నా ఆ దేవుడు కరుణించి సూర్య భగవానుడు వస్తే బాగుంటూ కనీసం batukamma ని ఆడతాము.
మాక్సిమం నేనే ఉంటాను ఈ వీడియోలో కదా, నా ఎయిటీ పర్సెంట్ నేనే ఉంటాను ఈ వీడియోలో.
అవును.
కానీ నేను ఫేమస్ అవుతున్నా. నేను ఎవరు గుర్తుపట్టు ఊర్లో వస్తుంటే ఈ మొవ్వరు అని అడుగుతాను నేను దాన్ని మెటలకు పోయినప్పుడు ఈ పక్కకు నా మొవ్వరు అంట.
మా తమ్ముడు దీక్ష కూడా చేయలేడు ఈరోజు, దీక్ష చేస్తుంది ఇప్పుడు.
వస్తున్ననే అమ్మ, అన్నం మొత్తం అయినాక దించుతున్నప్పుడు పోయి. అయినా అది ఇంకా గట్టిగా అయితలేదు కదా, ఏం పోయకు పాలు.
అన్నమే చేసిన అక్కన బావకి బావకి వచ్చినట్టు మసాలా చాయ్ పెట్టు. మసాలా చాయ్.
చెప్పు. దీక్ష
అమ్మ అప్పుడే పోతాను వేసినాం మేము ఆల్రెడీ.
చక్కెర వేస్తావా కొంచెం?
రియల్ కొంచెం ముందు
అన్నీ మనకే తెలుసు.
చాలు మాత.
ఎవ్రీ ఇయర్ మేము ఎంత ఫాస్ట్గా అన్నీ రెడీ చేసి మేము రెడీ అవుదామని అనుకుంటాము, బట్ ఏ రోజు అసలు రెడీ కామన్నమాట.
అందరికి గిలాసులలో పోసేటట్టు గిలాసులలో పెట్టుకున్నాం.
బట్ ఈ ఇయర్ మాత్రం అసలు మ్యాజికే జరిగింది. పనులన్నీ అయిపోయి మేము తొందరగా రెడీ అయిపోయామన్నమాట. ఈసారి మా డాడీకి అసలు కంప్లైంట్ చేసే ఛాన్స్ ఇవ్వలేదు. అందరం ఫాస్ట్గా రెడీ అయిపోయాం. ఇంకా అన్ని పనులన్నీ అయిపోయాయి అనమాట. చూస్తున్నారుగా ఎంత బాగా రెడీ అయ్యామో. సో నాకు మాకైతే చాలా మంచిగా అనిపించింది. ఈ పూజ ఎవ్రీ ఇయర్ మేము బాగా ఎంజాయ్ చేస్తామన్నమాట.
మనం
సో పూజకైతే అంత రెడీ అయిపోయింది, అందరూ వచ్చేసారనమాట. సో ఇక్కడ ఇంటికి వచ్చాక ఇంటి నుంచి అందరము దుర్గమాత దగ్గరికి వెళ్తాము. నిల్చోర్రి మంచిగా, ఇక్కడ చూడు. అవును, తీస్తుంది
అక్క వీడియోలు ఎట్లా కనిపిస్తుంది నాకు ఇది
మంచిగా అనిపిస్తుంది.
చెప్పాక రియల్.
వియో వియో
బొట్టు పెట్టిన.
Welcome back. పని చేసి ఏం రీల్ చేయలేతే ఇక్కడికి ఎన్నో రీల్ చేయాలనుకుంటూ ఏం రీల్ చేయలేదు, ఏం రీల్ చేయలేదు.
ఏయ్ మస్తు ప్లాన్ వేసుకుంది. పండుకోవడమే సరిపోయింది సరిపోయింది.
పండుకో.
ఓ ఆ చెప్పండి. నువ్వు కనిపిస్తలేవు, తొంగి చూస్తున్నావు.
మా అత్తయ్య పసుపు బాగా పెడుతుంది కష్టపడి.
ఆ,
ఆ.
మేము ఛానల్ చేస్తలేము, ఛానల్ తీస్తలేము, బాగా చూస్తలేము.
అవును.
ఇప్పుడు కొత్త కొత్త చీరలు పెడుతుంది చూడు ఇప్పటి నుంచి.
ఆ,
మర్దలు నీ ఫ్రెండ్స్
కొత్తగా వచ్చి నుంచి చూడలే మరి.
అవును.
అదే చెప్తున్నా అందుకే.
లేకపోతే batukamma చీరలన్నీ మీషోనే బుక్ చేస్తా.
పోలేదు మేము మీదికి.
ఏముంది మరి, మొన్న ఆరైతే అయితే వాళ్ళు ఇట్లా మామూలుగా తీసుకుంటుండే. ఇప్పుడు రోజా కట్టుకున్నట్టు అందరికి సేమ్ ఒక తీరు తీసుకుంటే అయిపోతుంది కదా. అందరు రెడ్ కలర్ అయితే మస్తు ఉంటుండే.
ఇప్పుడు మేము రెడ్డే తీసుకున్నాంగా.
నాకు అది నచ్చలేదు.
నీకు నచ్చలేదు, మాకు నచ్చింది పాటు.
మా నేను అప్పుడే చెప్పిన నాకు నచ్చలేదు, తీసుకుంటే అప్పుడే వద్దని చెప్పిన నీకు నేను.
ఎందుకు?
అన్ని పుచ్చిపోయినాయి, అది పుచ్చిపోయినాయి తీసుకోవద్దు అట్లా.
అందరు కట్టి మనం కట్టలేం కదా.
యూనిఫామ్ అది.
ఎస్, ఇప్పుడు అట్నే కడతారు యూనిఫామ్.
ఆ చీర కడితే సాటిస్ఫాక్షన్ పోతుంది ఇక.
సాటిస్ఫాక్షన్ పోతుందా పోదా? అందరు కట్టిన చీర కడితే అసలు ఉండనే ఉండదు.
batukamma నీ చీరలాగానే ఉంటుంది, కొంచెం వేరే మా పెద్ద మంచి
ఇప్పుడు వినాయకుల కాడికి అన్ని తెచ్చుకోలేక నిన్న మొన్న అవి.
మేము వేరే సీరియల్ చూస్తే అవే కావాలన్నది ఆయమ్మ, అందుకే అవే పట్టుకొచ్చి అదే కావాలన్నది. Red green, red green.
అది అమ్మవారికి రెడ్ గ్రీన్ ఇష్టం అనేమో.
ఆ.
నేనైతే అస్సలు అనుకోను.
అనుకుంటావు.
నా అస్సలు ఒకవేళ అనుకున్నా నీకు చెప్పను.
అట్లనే పేపర్ పెట్టే.
అంతా సెట్ అయిపోయిందండి. ఇప్పుడైతే ఇంకా మేము దేవ అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. సో కెమెరామ్యాన్ వాళ్ళు కూడా వచ్చేసాను. ఫస్ట్ టైం మేము కెమెరామ్యాన్ పెట్టుకున్నాము. సో ఇంకా ఇక్కడ నుంచి పూజ ఎలా అవుతుంది ఏంటిది అనేది మొత్తం మీరు చూసేయండి.
జై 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 జై.
వద్దమ్మా, నూనె అనుకుపోతుంది.
వద్దు వద్దు.
వద్దా మీద వేసుకుంటుంది మళ్ళీ మెట్లు దిగనీకి రాదు.
ఆ మెట్లు దిగుతుంటే లంగా దాకుతుందమ్మా.
అలా కింద జారుతున్నట్టు అయిపోయింది.
జై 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 మాతాకి జై.
మెల్లగా గట్టిగా పట్టు.
జై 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 మాతాకి జై.
వీళ్ళందరికీ ఇచ్చినాం సార్. తీసుకో రాము ముందరకు రా.
రోజా.
అంటే లైట్గా అది దమ్మైతుంది అది పుట్టినకి.
అరే మలేషియా కీరా ఆనే చేయలేదయ్యా. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఇంతకు ముందు వీడియో ఆన్ చేయలేదు. వర్షంలా ఫుల్ రెయిన్లా
అవి కొద్దిగా మధ్యలో తీసుకో. జై.
మండుతుందా మరి?
పైకి వాళ్ళు మీరు.
నువ్వు నాతోనే ఉన్నావు ఆల్రెడీ. మీరు మంచిగా ఉన్నారు.
దీపరాజాయ నమః. ఆ దీపాలను చూసి నమస్కారం చేసుకోండి. ఓం భోదీప బ్రహ్మ రూపేణ సంస్థిత ఆదస్తం స్థాపయవతో శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అయం మహార్త సింహారాబలం చంద్రబలం తదేవాః విద్యాబలం దైవబలం తదేవాః లక్ష్మీపదేంద్రైక స్మరామి. యత్ర యోగేశ్వర కృష్ణాయ ప్రభార్దౌ తత్ర శ్రీ విజయోర్భూతి దివానీతమత్రపమః ఆపదః దాతారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళ మహాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమోస్తుతే. అక్షితలు అక్కడ ఇస్తూ ఉండండి ఆ తమలపాకు పైన. ఓం ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణిరంజగర్భాభ్యాం నమః. అరుంధతి వశిష్ఠారామాభ్యాం నమః. ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నేత్రాచమం కరిష్యే. నీళ్లు కళ్ళకు రాసుకోండి. ఆ నీళ్లు కళ్ళకు రాసుకోండి. కలశానికి ఐదు బొట్లు పెట్టండి. ఎవరైనా ఒక్కరు పెట్టండి. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, మధుసూదనాయ నమః. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, అనిరుద్ధాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, నారసింహాయ నమః, ఉపేంద్రాయ నమః, అదోక్షజాయ నమః. ఓం హరే శ్రీకృష్ణాయ నమః. మళ్ళీ చేతిలోకి అక్షితలు తీసుకోండి. ఉత్తిష్టంత భూత పిశాచాయతే భూమి భారక ఏ తేషామవిరోధేన బ్రహ్మకర్మ సమారభ. అక్షింతల వాసన చేసుకొని వెనకాల చేసుకోండి. మూడు వేలతో ముక్కును పట్టుకోండి. ఓం భో ఓం భువః ఓం శివః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో నా ప్రచోదయాత్. ఆపో జ్యోతిరసోమృతః బ్రహ్మ భూర్భువస్సువః. వదిలేయండి. మళ్ళీ చేతిలోకి అక్షితలు తీసుకోండి. కళ్ళు మూసుకోండి. దండం పెట్టుకోండి. ఓం శ్రీ మహాగణపతి దేవతా ఉద్దిశ్య శ్రీ మహాగణపతి దేవతా ప్రీత్యర్థం శ్రీ భవానీ శంకర స్వామి దేవతా ఉద్దిశ్య శ్రీ భవానీ శంకర స్వామి దేవతా ప్రీత్యర్థం శ్రీ లలితా దేవతా ఉద్దిశ్య శ్రీ లలితా దేవతా ప్రీత్యర్థం శివే శోభనే మంగళయత్య బ్రహ్మణః శ్వేతవరాహకల్పే వయస్వే మనంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండం దేవి శరన్నవరాత్రి సందర్భేన షష్ఠ దివస పర్వదిన సందర్భేన
సిద్ధ్యర్థం
అపవిత్రాపవిత్రాని పుండరీకాక్షాయ నమః. చుట్టూ ఉన్న సామాగ్రి పైన చల్లండి. పూజాద్రవ్యానాం సంప్రోక్ష, పూజాద్రవ్యానాం సంప్రోక్ష. ఆ గౌరమ్మ దగ్గర చల్లుతండి. ఓం ఇది దేవానాం సంప్రోక్ష. ఆ దేవుడి పైన చల్లుతాయ అంటే శ్రీచక్రము మధ్యలో కూర్చుని సమస్త దేవగణము మొత్తము అమ్మవారి చుట్టూ ఉండి అమ్మవారికి సేవలు చేసే అవతారం ఈ శ్రీ లలితాదేవి. మణిద్వీప వర్ణనలో మధ్యస్థానంలో ఉంటుంది. వైరి మండల మధ్యస్థానాయ నమః, చంద్రమండల మధ్యస్థానాయ నమః, సూర్యమండల మధ్యస్థానాయ నమః. ఎటు చూసినా అమ్మవారే మనకి ఈ సమస్త లోకంలో కనిపిస్తుంది. అందుకోసమే ఈ అవతారానికి, ఈ అమ్మవారికి, ఈ లలితా సహస్రనామాలకు అంత శక్తి. ఒకసారి పెద్దగా జై చెప్పండి. జై బలా లలిత అమ్మవారికి. వేస్తూ ఉండండి. వస్త్రం అభివస్త్ర స్వాసనాన్యాసాభిజనసుదోష్ అభిచంద్రాభరతేన శ్రీ లలితాదేవ్యాయ నమః. ఆవాహన పూజాం కరిష్యే. శుభం భవతు, శుభం భవతు. మీరు తెచ్చిన ఆ వస్త్రాన్ని ఇవ్వాలి. మంగళవాద్యము శబ్ద.
అది కింద పెట్టది.
ఓం శ్రీ లలితాదేవ్యాయ నమః. మంగళవాద్యం ఆపాలి, మంగళవాద్యం ఆపాలి. ఓం అధ శ్రీ సూక్త విధానే పూజాం కరిష్యే.
ఊర్పమన్యస్య మయి శ్రీనియతాం యశః కర్దమేన ప్రజాభూతా మయి శంభో కర్దమ శ్రియం వాసవే కులే మా
ఒక మంత్రంలాగానే ఉంటుంది. అంటే ఆమె గురించి ఎంత చెప్పినా తక్కువనే. ఈ జీవితకాలం కాలంలో కంచిలో అలాంటి శ్రీచక్రానికి మధ్యలో ఉండే దేవత ఎవరైనా ఉన్నారు అంటే అది లలిత అమ్మవారు. కాబట్టి శ్రీచక్ర సామ్రాజ్ఞిని అమ్మే అమ్మకు పేరు. అంటే శ్రీచక్రం మొత్తము ఆమె యొక్క ఆధీనంలో ఉంటుంది. శ్రీచక్రము ఎంతో శక్తివంతమైన యంత్రము అన్నమాట. అలాంటి శ్రీచక్రము పెట్టిన చోట కుంకుమార్చన చేస్తే విశేషంగా ఉంటుంది. మనము శక్తిపీఠాలను చూస్తూ ఉంటాం. ఆ శక్తిపీఠాలన్నీ కూడా శ్రీచక్రముతోనే ప్రతిష్ఠితమయ్యాయి కాబట్టి అవి అంత మహాన్విత క్షేత్రాలుగా వర్ధిల్లుతున్నారు. కాబట్టి ఈ శ్రీచక్ర సామ్రాజ్ఞి లలితాదేవిని ఇంకా ఎవరైనా దర్శనం చేసుకోవాలనుకుంటే ఇక్కడికి విచ్చేసి లలిత
ఓం తచ్చయోరావృణిమహే గాతురాంతిః సహస్రశీరుషా పురుషా సహస్రాక్ష సహస్రపాస భూమిం విశ్వతో పురుషః పాదోऽస్య విశ్వభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోద్వావుదయ పురుషః పాదోऽస్యైవ భవాత్ పునః తతో విశ్వం జగ్రామతో శాసనానశన్నతన్వానాः భగ్నన్ పురుషం పశుం సంవిఘ్నన్ బలిషు ప్రోక్షన్నో పురుషం జాత జాతమగ్రతः తేన దేవయజంతా సాధ్య ఋషేశ్చయే తస్మాత్ జిజ్ఞాసరూతా చత్సామాని జిజ్ఞిరే ఛందాగుంసి జిజ్ఞిరే తస్మాత్ తస్మాత్ జాతా జావేహ పురుషం యదధుః తదితా వికల్పయన్ముఖం కిమస్య కౌ బాహు కా ఊరు పాదౌ చేతే బ్రాహ్మణోऽస్యముఖమాసీత్ బాహురాజన్యస్మృతः ఊరు తదస్య ద్వైషः వ్యాఘ్మసూత్రాధ్యాయ.
చేసిన మహిళా భక్తులు మాత్రమే పెద్దగా చెప్పాలి. మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయో ఆరోగ్య ఐశ్వర్య కుంకుమార్చన అహం కరిష్యే. ఓం శ్రీ లలితాయ నమః అనుకుంటే వేస్తూ ఉండాలి. మీరందరూ కూడా ఏం చెప్పాలి తల్లి? శ్రీమాత్రే నమః అని పెద్దగా పొద్దున చెప్పుకున్నాం కదా, ఆ విధంగా శ్రీమాత్రే నమః అంటూ ఉండాలి. దేవ్యాయ నమః. ఓం రమావాణి రచితాయ నమః. ఓం దాక్షిణ్యకటాక్షాయ నమః. ఓం వీక్షణ్యే నమః. ఓం సేవితాయ నమః. ఓం మండితాయ నమః. ఓం మయావైభవాయ నమః. ఓం పూజితాయ నమః. ఓం మదవర్యే నమః. ఓం సుహృదయాయ నమః. ఓం మకుటాయ నమః. ఓం మంగళాసురాయ నమః. ఓం వందితాయ నమః. ఓం పరాయ నమః. ఓం పటదాయ నమః. ఓం ప్రపూరితాయ నమః. ఓం ప్రకాశాయ నమః. ఓం ధ్రువమధ్యస్థామ్యమూర్తే నమః. ఓం వియోగాయ నమః. ఓం సంయుక్తలలితాయ నమః. ఓం మహానాటికేశాయ నమః. ఓం శివచ్ఛేద విభుజనాయ నమః. ఓం సుశేఖాయ నమః. ఓం లింగాయ నమః. ఆ కుంకుమను మీరు పెట్టుకోండి తల్లి, మీ వారికి పెట్టండి. జై బలా లలిత అమ్మవారికి జై. మంగళవాద్యం శబ్దం చేస్తూ ఉండాలి. ఆ కుంకుమను దీంట్లో పెట్టేసేయండి. శుభం భవతు. తెచ్చిన నైవేద్యాలన్నీ ముందు పెట్టాలి. అన్న కొబ్బరికాయ ఆ రాయి ఇంకా పెట్టేసేయన్నా, అక్కడ ఇక్కడ ముందుకు వస్తే ఇబ్బంది అవుతుంది. ఇవన్నీ చిన్న పట్టేసేయండి. దీంట్లో పెట్టండి అన్న కొబ్బరికాయ అన్ని ఒకటేసారి కుంకుమ రాస్తూ పెట్టేసేయండి. నైవేద్యాలు పెట్టాలి ముందు బాబు.
వన్ టూ త్రీ మళ్ళా గట్టిగా గట్టి మోకు మోకక్క. సూపర్.
ఏ పంతులు లేక ఫోటో
చాలా
ఇంకా మా కొబ్బరికాయలు కర్ర ఇంకా అయిపోలేదా?
మూల స్ట్రాంగ్ ఉంది
ఫుల్ స్ట్రాంగ్.
చూడండి. ఏ బిడ్డ స్ట్రాంగ్ ఉంటుంది. సూపర్. chittikaburlu.
అందరూ పూజ చేసిన దంపతులు అందరూ కూడా అక్షతలు తీసుకోండి అన్న.
పట్టు పట్టు.
జగదేకమాత నమస్తే నమస్తే పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం. ఓం శ్రీం లలితాయ నమః. ఓం శ్రీం హ్రీం హ్రీం లలితాదేవ్యై నమః.
కనబడతాను.